अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज आत्मापुर के चेक पोस्ट पर जो वाक़या हुआ है, पेश आया है, ये बहुत ही ख़तरनाक और हिंदुस्तान की सालमियत को धक्का पहुंचाने वाला वाक़या है। यहाँ पर जो है एक ऐसा ड्राइवर जिसकी ज़िंदगी में 30 साल जो है श्रीशैलम को जाना आना और यहाँ की जो भक्त है श्रीशैलम के उनको पहुँचाना, उनकी खिदमत करता हुआ ड्राइवर जब वो उस रास्ते से गुजर रहा है, चेक पोस्ट आया है, तो वहाँ पर उसको रोका गया और उसको जो है उसकी टोपी निकालने को कहा गया और उसके साथ ज़्यादती की गई। तो उसने उनको अच्छी तरह से समझाया कि मैं यहाँ पर कई सालों से सर्विस कर रहा हूँ, आज तक मुझे ऐसा कोई नहीं कहा है, ये गलत बात है, मेरी टोपी से आपको कुछ नुकसान होने वाला नहीं है, ये मेरी जो है मज़हब का मामला है, मैं जो है आपकी जो सर्विस दे रहा हूँ ये बहुत खूबी से अंजाम दे रहा हूँ, इसके बावजूद भी आप लोग जो है मुझे टोपी निकालने कर कह रहे हैं, ये बहुत गलत है। ये अगर आपको ऐसा ही मुझसे शिकायत है तो हमारे डीएम साहब से आप शिकायत करें। अगर वो मुझे कहें कि टोपी निकालो तो मैं इसको जो है जवाबदही हूँ। अगर मैं चाहूँ तो इस सर्विस को कंटिन्यू कर सकता हूँ या फिर जो है मैं दूसरा रूट अख्तियार कर सकता हूँ। इस तरह उसने जो है बड़ी ही समझदारी से, बहुत खूबी से अपनी बात को सामने रखा है। इस तरीके से हम आलमेवा के लोग जो है ये हमें डिमांड करते हैं कि जो कोई भी वहाँ पर सिक्योरिटी पर था उसके ख़िलाफ़ जो है आप एक्शन लें और उसको जो है एक ताज़ीबी कार्रवाई करें उसके साथ। और हम इसी मामले को लेकर जो है कल जो है इंशाअल्लाह डिस्ट्रिक्ट कलेक्टर के पास भी जाएंगे और वहाँ पर भी अपनी बात रखेंगे और हमारा मेमोरेंडम।
ఈరోజు శ్రీశైలం వెళ్ళే దారిలో చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఈ సంఘటనను అల్మేవా ఖండిస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తి డ్రైవర్ కరీం అనే వ్యక్తి గత 30 సంవత్సరాల నుండి నూర్ అహ్మద్, డ్రైవర్ నూర్ అహ్మద్ అనే వ్యక్తి గత 30 సంవత్సరాల నుండి శ్రీశైలం వెళ్ళే భక్తులకు భద్రంగా శ్రీశైలానికి చేర్చడము మరియు తీసుకురావడం తన బాధ్యత నిర్వహించే వ్యక్తిని ఒక అవమానకరంగా నీ టోపీ తీసేయడం చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మన దేశము లౌకిక రాజ్యం ఉంది, ప్రజలందరూ బాగుండాలి, అన్ని మతాలు ఒక మతం ఇంకొక మతాన్ని గౌరవించాలి అనేది ఇక్కడి సిద్ధాంతము. దీన్ని కొనసాగించాలి, అంతేగాని ప్రజల మధ్య ఉద్రిక్తతను దారితీసే విధంగా ప్రవర్తించకూడదు. ఇది అల్మేవా యొక్క ప్రధాన డిమాండ్. ఇక్కడ మేము కూడా ఈ సందర్భంగా కోరేది ఏమిటంటే, ఇక్కడ ఆ డ్రైవర్కి జరిగిన అవమానాన్ని మరొకసారి ఇంకొకరికి జరగకుండా చూడాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. Thank you.
ఆల్మేవా all minority employees welfare association తరపు నుంచి ఏదైతే సంఘటన శ్రీశైలం చెక్ పోస్ట్ వద్ద జరిగిందో ఆ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాము. నూర్ అహ్మద్ అనే ఆర్టీసీ డ్రైవర్ టోపీ పెట్టుకుని ముస్లిం సాంప్రదాయం ప్రకారం ఎప్పటిలాగే తన విధి నిర్వహణలో భాగంగా ప్రయాణికులను తన గమ్యస్థానానికి చేర్చడానికి ఆ శ్రీశైలం ఎంటర్ అయినప్పుడు అక్కడ చెక్ పోస్ట్ వద్ద ఉన్న సెక్యూరిటీ గార్డ్ అతని సాంప్రదాయమైన టోపీని తీసి లోపలికి పోవలసిందిగా అడ్డుకోవడం జరిగింది. ఆయన నూర్ అహ్మద్ గారు స్పందిస్తూ శాంతియుతంగా ఇది మతపరమైన హక్కు, ఇది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు, దీనిని ఎందుకు తొలగించాలి, ఇటువంటి ఏమైనా మన DO గారి నుంచి ఏమైనా జీవో ఉంటే తీసుకురండి, నేను దాన్ని ఫాలో అవుతానని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన సెక్యూరిటీ గార్డ్ విషయాన్ని అంతటితో ఆపకుండా పోలీస్ కానిస్టేబుల్ని తీసుకొని వచ్చి అతనితో వాగ్వివాదం చేయడం, అతనిని బలవంతం చేయడం ఇది తీవ్రంగా ఖండించవలసిన విషయం. ఆల్మేవా దీనిని తీవ్రంగా ఖండిస్తూ మూడు రకమైన డిమాండ్లు చేస్తుంది. ఒకటేమిటంటే ఏదైతే బాధ్యులు ఈ విధమైన రాజ్యాంగం ఏదైతే ఆర్టికల్ 25 ప్రకారం మత స్వేచ్ఛను, లౌకిక స్వేచ్ఛను ఇచ్చిందో దానిని అడ్డుకోవడం జరిగింది. ఆ యొక్క స్వేచ్ఛను బాధ్యులపై తక్షణ విచారణ జరిపి వారిపై తగిన చర్యలు తీసుకోవాలని మొదటి డిమాండ్ చేయడం జరుగుతుంది. రెండవ డిమాండ్ ఏమిటంటే ఏదైతే రాజ్యాంగం ఇచ్చే ఈ స్వేచ్ఛకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి ప్రభుత్వ అధికారులకు ఈ విధమైన పునరావృతం కాకుండా చేయవలసిన కోరడం జరుగుతుంది. ఇటువంటి విషయాలు ఇక మీదట పునరావృతం కాకుండా తీసుకోవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉందని తెలియజేస్తూ ఇక మీదట మతపరమైన స్వేచ్ఛను ఉల్లంఘించకుండా అధికారులకు తక్షణ ఆదేశాలు జారీ చేయవలసిందిగా ఆల్మేవా తరపు నుంచి కోరడం జరుగుతుంది. ఇదే విషయం రేపటి రోజు కలెక్టర్ దగ్గర కూడా ఆల్మేవా తరపు నుంచి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి విషయాలు పునరావృతంలో ఎవరైనా సరే వాళ్ళు రాజ్యాంగాన్ని అనుసరించే ఏ మతస్థులైనా సరే, హిందూ మతస్థులు వారి స్వేచ్ఛను ఆచరించే హక్కు కల్పిస్తుంది, అదేవిధంగా క్రైస్తవులు వారి మత స్వేచ్ఛను ఆచరించే హక్కు కల్పిస్తుంది, అదేవిధంగా ముస్లింలు కూడా వారి స్వేచ్ఛను, మతపరమైన స్వేచ్ఛను అవలంబించే హక్కును రాజ్యాంగం కల్పిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకు సేవకులుగా ఉండాలి కానీ ఈ విధంగా ఒకరిపై ఒకరికి వారికి ఉన్న హక్కులను హరించే విధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉండకూడదు. ఎవరైతే అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు తమ విధి నిర్వహణ సక్రమంగా చేయకుండా అక్కడ వాళ్ళు చేసిన ఆ యొక్క డ్యామేజ్లో, ఆ యొక్క సమయం వృధాలో వాళ్ళు ప్రజలకు పనికొచ్చే పని చేయొచ్చు. కానీ అనవసరమైన ఆ టోపీ అనేది ఆ వ్యక్తిగతంగా కానివ్వండి, సమాజం పరంగా కానివ్వండి, సేవా కార్యక్రమం కానివ్వండి, ఆ కానిస్టేబుల్ కానివ్వండి, సెక్యూరిటీ గారి కానివ్వండి, ఎటువంటి ఆటంకం కలిగించదు.
అది అనవసరమైన విషయాన్ని తీసుకుని రావడం అనేది చాలా దౌర్భాగ్యకరమైన విషయం. ఇటువంటి విషయాలను ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ సేవకులు వాళ్ళు తమ సేవను కంటిన్యూగా చేయాలి తప్ప ఇటువంటి విషయాల్లో, అనవసరమైన విషయాల్లో జోక్యం చేయకూడదు. ఆల్మేవా దీనిని తీవ్రంగా ఖండిస్తుంది. ఇదే విషయమై రేపటి రోజు కలెక్టర్ గారిని కూడా సంప్రదించడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, మీ అందరికీ శాంతి కలుగుగాక. ఏదైతే శ్రీశైలం చెక్ పోస్ట్ దగ్గర ఏపీఎస్ఆర్టీసీ డ్రైవరు నూర్ అహ్మద్ గారు తాను తన విధి నిర్వర్తిస్తూ ఉండగా అక్కడి చెక్ పోస్ట్ సిబ్బంది ఆయనను అడ్డుకొని, మీరు టోపీ తీసి లోపలికి వెళ్ళాలి, లేకపోతే మిమ్మల్ని వెళ్ళనివ్వము అని అడ్డుకున్నారు. ఆయన దేవాలయంలోకి వెళ్ళడం లేదు, కేవలము శ్రీశైలము అవుట్ పోస్ట్, అది అవుటర్ చెక్ పోస్టు, ఆ ఊర్లోకి ఎంటర్ అవుతున్నాడు. అది ఆ పని ఆయన గత 30 ఏళ్ళ నుంచి చేస్తూ ఉంటే ఈరోజు విచిత్రంగా అడ్డుకోవడము, టోపీ తీయమనడము, ఎక్కడున్నాం మనము, ఎటువైపు దేశం వెళ్తా ఉంది, వీళ్ళకు ఎవరు ఈ పనులు చేయమని చెప్తా ఉన్నారు, మాకేం అర్థం కావడం లేదు. దీన్ని తీవ్రంగా, తీవ్రాతి తీవ్రంగా ఆల్మేవా ఏపీ దీన్ని ఖండిస్తూ ఉంది. ఇటువంటివి పునరావృతం కాకుండా అధికారులు చూసుకోవాలి, ఆ సిబ్బంది పైన తగు చర్యలు తీసుకోవాలి. ఎవరికైనా ఇటువంటివి తెలియకపోతే ఆర్టికల్ 25 గురించి తెలియజెప్పాలి ప్రభుత్వమే అధికారులకు. ఆర్టికల్ 25 ప్రకారం రాజ్యాంగము ప్రజలందరికీ మత స్వేచ్ఛను ఇస్తూ ఉంది. వారి వారి మతాన్ని అనుసరించేట్లు, వారి మతాన్ని ప్రచారం చేసుకోవడానికి కూడా అధికారం ఇస్తూ ఉంది. కాబట్టి ఎవరికి కూడా ఆ అధికారం లేదు. ఎవరైనా తమ మత సాంప్రదాయాల ప్రకారము వాళ్ళు నడుచుకోవచ్చు. కాబట్టి దీన్ని ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇది పునరావృతం కాకుండా చూసుకోవాలి, అటువంటి అధికారులకు శిక్షణ ఇవ్వాలి. మూడోది వచ్చేసి తగు చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలని ఆల్మేవాగా మేము డిమాండ్ చేస్తున్నాము. రేపు ఇన్షాల్లా మేము డిస్టిక్ కలెక్టర్ గారికి కూడా కలిసి ఈ విషయమై మెమొరాండం ఇవ్వబోతున్నాం. జై హింద్.